Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి. నేను మీ సాయి సరంగిశెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంతో పాటు పలు గ్రామాల్లో భారీ వర్షం. లోతట్టు ఇళ్లలోకి చేరిన వర్షపు నీరు, ఇబ్బందుల్లో ప్రజలు. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్లే తంటికొండ ప్రధాన రహదారిని డంపింగ్ యార్డ్ గా మార్చేశారు. కృష్ణా జిల్లా రామరాజుపాలెం మోందా తుఫాన్ కారణంగా నష్టపోయిన పంట పొలాలను సందర్శించిన వైఎస్ జగన్. ఛత్తీస్గఢ్ లో ఘోర రైలు ప్రమాదం, రెండు రైళ్లు ఢీ, పలువురు మృతి, మృతుల సంఖ్య పెరిగే అవకాశం. రాష్ట్రంలో విచ్చలవిడిగా పెరుగుతున్న డ్రగ్స్ మాఫియా, డాక్టర్ ఇంట్లో డ్రగ్స్ కలకలం. పత్తి పంటను కొనాలని కలెక్టర్ కాళ్ల మీద పడి వేడుకున్న రైతన్న, కాటన్ మిల్లుతో తేమ విషయంలో పత్తి పంటను కొనని మిల్లర్. నీట మునిగిన చౌటుప్పల్ ఎంఆర్ఓ, ఎంపీడీఓ కార్యాలయాలు, వర్షాలకు భారీగా వరద రావడంతో ఇండ్లలోకి చేరిన వరద నీరు. ఇక డీటెయిల్స్ చూస్తే నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంతో పాటు పలు గ్రామాల్లో భారీ వర్షం. నాగర్ కర్నూలు ప్రధాన రోడ్లన్నీ జలమయం, భారీగా ట్రాఫిక్ జామ్, లోతట్టు ఇళ్లలోకి చేరిన వర్షపు నీరు, ఇబ్బందుల్లో ప్రజలు, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తం. పలు ఇళ్లలోకి చేరిన వర్షపు నీరు, మురుగునీరు, అవస్థలో లోతట్టు ప్రాంతాల ప్రజలు.
ఈ నుంచే ఉన్నాయి, ఈ నుంచే చౌరస్తా. మాకేం లేదు. బైకా రాదు రాదు రాదు. ఆడ ఉంది వాళ్ళు యాదాద్రి కదా. ఎన్నింట అయ్యేది ఇల్లు ఫోన్ రాదు.
తూర్పుగోదావరి జిల్లా గోకవరం ప్రసిద్ధిగాంచిన భూదేవి శ్రీదేవి సమేత శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్లే తంటికొండ ప్రధాన రహదారిని డంపింగ్ యార్డ్ గా మార్చేశారు. భక్తి శ్రద్ధలతో మొక్కులు తీర్చుకుంటూ తీర్చే దేవుడిగా పేరుగాంచిన వెంకటేశ్వర దేవస్థానానికి వెళ్లే ప్రధాన రహదారిలో ఊరిలో వాసన తట్టుకోలేక వాంతులు కూడా చేసుకుంటున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. అధికారులు వెంటనే చర్యలు చేపట్టాలని భక్తులు, స్థానికులు కోరుతున్నారు. కృష్ణా జిల్లా రామరాజుపాలెం పంట పొలాలను సందర్శించిన వైఎస్ జగన్ మోందా తుఫాన్ కారణంగా నష్టపోయిన పంట పొలాల్లోకి వెళ్లి నేరుగా రైతులతో మాట్లాడి వారికి భరోసా ఇచ్చిన మాజీ సీఎం.
ఛత్తీస్గఢ్ లో ఘోర రైలు ప్రమాదం, రెండు రైళ్లు ఢీ, పలువురు మృతి. ఛత్తీస్గఢ్ లోని బిలాస్పూర్ లో గూడ్స్ రైలును ఢీకొట్టిన ప్యాసింజర్ రైలు. ఈ ఘటనలో ఇప్పటి వరకు ఆరుగురు మృతి, మృతుల సంఖ్య పెరిగే అవకాశం.
ये माँ ये गेवरा कोरबा रोड ट्रेन है।
రాష్ట్రంలో విచ్చలవిడిగా పెరుగుతున్న డ్రగ్స్ మాఫియా, డాక్టర్ ఇంట్లో డ్రగ్స్ కలకలం. హైదరాబాద్ ముషీరాబాద్ లో డాక్టర్ జన్పాల్ ఇంట్లో ఆరు రకాల డ్రగ్స్ స్వాధీనం. ముగ్గురు స్నేహితులతో కలిసి డ్రగ్స్ వ్యాపారం చేస్తున్న డాక్టర్ జాన్పాల్ ఢిల్లీ, బెంగళూరు, గోవా నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి అమ్మకాలు. ప్రమోద్, సందీప్, శరత్ అనే స్నేహితులతో డ్రగ్స్ తెప్పిస్తున్న జాన్పాల్.
ఏమేమి ఉన్నాయి బాబు చూపి నువ్వే.
సార్, ఇదేమో ఓజీ ఉంది సార్.
ఓజీ ఎంత ఉంది? ఓజీ
ఓజీ హాఫ్ అవున్స్ ఉంది sir.
Half ounce అంటే fourteen grams.
Fourteen grams sir. Remaining
ఇదే కదా ఓజీ?
అదే O G sir.
Ganja, hybrid ganja.
Yes sir. Sir, అది మరి సి, ఇందులో ఏమో మెత్, ఇంకో ఇదేమో meth sir.
Meth.
Cocaine, meth and cocaine ఉంది సార్.
పత్తి పంటను కొనాలని కలెక్టర్ కాళ్ళ మీద పడి వేడుకున్న రైతన్న. నల్గొండ జిల్లా మర్రిగూడ మండల కేంద్రంలోని అగ్రో ఇండస్ట్రీస్ కాటన్ మిల్లులో తేమ విషయంలో పత్తి పంటను కొనని మిల్లర్ ట్రాక్టర్ కిరాయితో తీసుకొచ్చానని, వర్షం పడితే తన బ్రతుకు ఆగమైపోతుందని, ధర తక్కువైన పత్తిని కొనుగోలు చేయాలని కలెక్టర్ కాళ్ల మీద పడి వేడుకున్న రైతన్న.
నాలుగు వేలు పెట్టి టాటర్ నుంచి వచ్చినా మేడం. ఆగండి సార్, నాలుగు వేలు టాటర్ వచ్చినా మేడం. ఇది వచ్చినాం, నాది మొత్తం పద్నాలుగు వచ్చింది మేడం. పద్నాలుగు వచ్చింది అసలు పద్నాలుగు వచ్చింది. Madam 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 weather madam weather అనుకూలిస్తలేదు madam. మేము రైతులం, అన్న కష్టం చేసి కాయ కష్టం చేసి కూలీలకు ఐదు ఆరు వందలు అవుతుంది మేడం. ఆటో కిరాయితోటి ఆటో కిరాయితోటి కాకపోతే పన్నెండు వస్తే కొంటారు. మాది మాత్రం పద్నాలుగు వచ్చింది మేడం. నేను కాయకా చేసుకుని రైతు తీసుకుని ఓన్ సొమ్ము నీతో కాదు. నేను నేను రైతుని కాకపోతే పద్నాలుగు ఉంది, దానికి మూడు వందలు తక్కువ చేసుకోండి, కానీ కాల్ చేయాలి. ఇవాళ మేడం ఇంకొకటి మేడం, బుక్ చేస్తాం మూడు మూడు సార్లు బుక్ చేస్తారంట, బుక్ క్యాన్సల్ అయిపోతుందంట.
నీట మునిగిన చౌటుప్పల్ ఎంఆర్ఓ ఎంపీడీఓ కార్యాలయాలు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కార్యాలయంలోని ఊర చెరువుకి గండిపడ్డంతో నీట మునిగిన ఎంఆర్ఓ ఎంపీడీఓ కార్యాలయాలు. వర్షాలకు భారీగా వరద రావడంతో ఇళ్లలోకి చేరిన వరద నీరు, తీవ్ర ఇబ్బందులు పడుతున్న స్థానికులు.
చూసారు కదా, ఇది వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.